హాయ్ అండి, hi, welcome back our Ajmera Fashion. ఇవాళ టైటిల్ చదివారు అనుకుంటా. సో టైటిల్లో ఉన్నది ఎక్కువగా కష్టపడకుండా మీరు బిజినెస్ ఎలా చేయగలుగుతారు, ఇలానే ఎక్కువ టైటిల్ కొంచెం ఉంటుంది. సో ఈ వీడియో స్పెషల్ నేను అదే చేస్తున్నానండి. ఇప్పుడు మనం షాప్ పెట్టుకున్నాము, సో అక్కడ కూడా మనం కష్టపడాల్సిందే. ఇక్కడ నుంచి ఇంటికి రావాలి, మళ్ళీ మార్నింగ్ పోవాలి, మళ్ళీ సాయంత్రం ఇంటికి రావాలి, మళ్ళీ కస్టమర్స్ వచ్చేస్తారు, కస్టమర్కి చూపించాలి, అది ఇది అని మనం పని చేస్తూనే ఉంటాం. సెకండ్ పాయింట్, ఇంట్లో నుంచి స్టార్ట్అప్ చేయాలంటే ఇంట్లో వంటలు చూడాలా, పని చూడాలా, కస్టమర్ వచ్చేస్తూనే ఉంటారు, తర్వాత పిల్లలు ఉంటారు, బాధ్యతలు ఉంటాయి. ఇలా అయితే every business man, business woman దగ్గర బాధ్యతలు అనేది అయితే ఉంటూనే ఉంటుంది. సో కానీ మీకు కొంచెం ఒక చిన్న చిన్న ఐడియా, చిన్న చిన్న టిప్స్ ఇస్తానన్నమాట, ఎలా మీరు అంటే ఎక్కువగా కష్టపడకుండా మీ బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆఫ్లైన్ కాదు, ఆన్లైన్ తీరుగా చెప్తున్నాను అనమాట. ఆన్లైన్ బిజినెస్ మీకు అందరికీ తెలుసా, ఎవరైనా స్టార్ట్అప్ చేయాలంటే చాలా మందికి ఫస్ట్ తెలవాలి, మన దగ్గర షాప్ ఉంది, మన దగ్గర షాప్ ఉంది, మీరు రండి ఇక్కడ పర్చేసింగ్ చేయండి అని అలా ఉంటుంది. కానీ సోషల్ మీడియాలో అలాంటిది ఏమి ఉండదండి. ఇప్పుడు అనుకోండి, ఒక కలెక్షన్ నేను చూపించాను, ఓకేనా. ఇది red yellow colour beautiful sari. దీనిది ఒక షార్ట్ తీయాలన్నమాట. ఫోన్లో మీకు ఎలా కుదురుతుంది అలా ఫోన్లో లేకపోతే కెమెరాలో అలా షూట్ చేసి ఒక చిన్న రీల్ చేసి మార్జిన్ పెట్టి, మీ మార్జిన్ ఎంత పెడతారో 300కి సారీస్ మన దగ్గర మీరు తీసుకుంటే మనకు 600 700 వరకు మీరు ఆన్లైన్ అమ్మొచ్చు. మీరు సిఓడి ఇస్తే బెటర్, లేకపోతే నో సిఓడి కూడా అని పెట్టొచ్చు. అండ్ అలా పెట్టేసి అప్లోడ్ చేయాలన్నమాట. కానీ అప్లోడ్ చేసిన తర్వాత కొంతమందికి ఏమి ఇబ్బంది ఉంటుందంటే, అప్లోడ్ అయితే మేము చేసామక్క, కానీ మాకు రిచ్ అనేది రావడం లేదు. సో రిచ్ రావడానికి స్టార్టింగ్ అయితే మీరు కొంచెం కష్టపడాల్సిందే అనమాట. సో ఎవరైనా అంటారండి కష్టపడకుండా పని చేయండి అని అంటే, కానీ స్టార్టింగ్ అయితే కష్టపడాల్సిందే. దాని తర్వాత మీరు ఎక్కువగా కష్టపడకుండా కూడా మీరు ఈజీగా మీ బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఇలాంటిది నార్మల్గా వీడియో తీసేసి మరి అప్లోడ్ చేయకముందు కొన్ని టైం పీరియడ్ ఉంటుందన్నమాట, టైం సెటప్ ఉంటుంది. ఆ టైంలోనే మీరు వీడియో అప్లోడ్ చేయాలి. ఇంకా వీడియో అప్లోడ్ చేయకముందే కొన్ని హ్యాష్ ట్యాగ్స్ ఉంటాయి. అంటే మీరు ఏ సారీ పెడుతున్నారు, లేకపోతే కుర్తి పెడుతున్నారు, లేకపోతే డ్రెస్ మెటీరియల్ పెడుతున్నారు, ఆ విధంగా కొన్ని హ్యాష్ ట్యాగ్స్ ఉంటాయి. ఆ హ్యాష్ ట్యాగ్ని యూజ్ చేసి మరి ఆ వీడియోస్ మీరు అప్లోడ్ చేయాలన్నమాట. అది ఇన్స్టాగ్రామ్ అయినా, ఫేస్బుక్ అయినా, యూట్యూబ్ అయితే యూట్యూబ్కి కీవర్డ్స్ ఉంటాయన్నమాట. ఆ కీవర్డ్స్ ఏంటిది, ఎలాంటిది, ఇవన్నీ జనరల్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఒక యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. How to use keywords in YouTube channels అలాంటిది కూడా మీరు సెర్చ్ చేసుకోవచ్చు. లేకపోతే యూట్యూబ్ ఛానల్ గ్రో కావడానికి ఏం చేయాలి అలాంటిది కూడా చాలా వీడియోస్ ఉన్నాయండి. అది కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. కానీ బిజినెస్ విధంగా అయితే నేను ఆన్లైన్ గురించి చెప్తున్నాను. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో అయితే హ్యాష్ ట్యాగ్స్ ఉంటాయి. యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయాలంటే కీవర్డ్స్ ఉంటాయి అన్నమాట. సో ఇదైతే జనరల్ ఇన్ఫర్మేషన్ అయిందండి. ఇలాంటిది రీల్ చేసుకున్న తర్వాత అప్లోడ్ చేయకముందు ఈ సారీది ట్రెండింగ్ నేమ్ ఏంటిది, ఈ సారీకి ఎక్కువగా ఎవరు వాడుతున్నారు, ఈ సారీ ఎక్కువగా ఎక్కడ బాగా నడుస్తుంది, ఆ ఊరు పేరైనా, ఈ సారీ నేమ్ అయినా, లేకపోతే ఇంకా హ్యాష్ ట్యాగ్లో ఇంకా ట్రెండింగ్ ఏం నడుస్తుంది, అది ట్రెండింగ్ నేమ్ పెట్టేసి మరి హ్యాష్ ట్యాగ్ పెట్టేసి మరి అప్లోడ్ చేయండి. ఓకేనా? ఇవన్నీ ఇంకా మోర్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు యూట్యూబ్లో ఆల్ ఓవర్ దొరుకుతూనే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ని ఎలా గ్రో చేయాలి అలా కూడా ఉంటాయి బిజినెస్ విధంగా అన్నమాట. ఇది చూడండి, ఇలాంటిది సారీస్ ఎంత గ్రాండ్ గ్రాండ్ సారీస్ ఉన్నాయో, రెయిన్బో ప్యాటర్న్ సారీస్ అన్నమాట. ఫుల్లీ ఎంత బాగుందంటే ఈ సారీని ఏంటంటే టోటల్ గా ఇక్కడ వచ్చేసి లేస్ బార్డర్ పెట్టేసి మరి హై రేంజ్ కి అమ్ముతున్నారండి. నిజం చెప్తాను, సోషల్ మీడియాని యూజ్ చేసుకొని మరి మీరు ఎంతగా మీ బిజినెస్ ని సెటప్ చేసుకోవచ్చు మీరు తెలుసా. స్టార్టింగ్ కి కొంచెం కష్టపడ్డారు అనుకోండి, సెకండ్ తర్వాత ఏంది మీకు అలవాటు అయిపోతుంది అనమాట. వీడియో తీసుడు, అప్లోడ్ చేసుడు, కొన్ని కీవర్డ్స్ పెట్టుడు, కొన్ని హ్యాష్ ట్యాగ్ పెట్టేసుడు, కొంచెం థంబ్నైల్ పెట్టేసుడు అండ్ అప్లోడ్ చేయండి. సో ఈ ప్రొసీజర్ అనమాట. ఎక్కువగా దానిలో కష్టం ఏమి ఉండదండి. స్టార్టింగ్ అయితే ఓన్లీ మీరు చేయాల్సింది కొంచెం ఛానల్ గ్రో చేయడానికి కొంచెమైనా మీకు కష్టపడాల్సింది అనమాట. అండ్ వన్ మోర్ థింగ్, మీరు ఒక్కసారి సోషల్ మీడియాని యూజ్ చేయడానికి నేర్చుకున్నాడు అనుకోండి, దాంట్లో ఎక్కువగా ప్రాఫిట్ తీసుకోగలుగుతారు మీరు తెలుసా. మార్జిన్ పెట్టాలంటే ఇప్పుడు అనుకోండి ఒక 700 రూపీస్ సారీ తీసుకుంటే దాన్ని 1400 రూపీస్కి ఎలా అమ్మాలి, ఇవన్నీ మీకు జనరల్ ఇన్ఫర్మేషన్ కూడా మా ఛానల్లో అయితే దొరుకుతూనే ఉంటుంది. కస్టమర్కి డీల్ చేయడానికి వాళ్ళ ఫస్ట్ ఇష్టాలు ఏంటిది అది మీరు అంటే తెలుసుకోవాలన్నమాట. ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో ఒక సారీ వేశారనుకోండి, అంటే మీ ఛానల్ మంచిగా రన్ అవుతుంది, సారీ వేసారనుకోండి, తర్వాత ఏంటంటే ఆ ఛానల్ నడవలేదని, అంటే ఆ వీడియో నడవలేదంటే అనుకోండి ఆ సారీ నడుస్తలేదని వేరే సారీ కలెక్షన్ పెట్టండి, అప్పుడు ఖచ్చితంగా నడుస్తూనే ఉంటుంది. కొన్ని కొన్ని పాయింట్స్ ఉంటాయండి, ఎక్కువగా కష్టపడకుండా ఇలాంటిది కలెక్షన్స్ పెట్టుకునైనా మీరు ఆన్లైన్ తిరుగు చాలా ఎక్కువగా మీరు బెనిఫిట్ తీసుకోగలుగుతారు తెలుసా. సో ఇవన్నీ ఇంకా జనరల్ ఇన్ఫర్మేషన్ ఇంకా మా ఛానల్ తరఫున మీకు కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పేసండి గైస్. ఇవన్నీ వీడియో నేను మీకోసమే చేసేది. ఇంకా నాతో ఏమైనా మాట్లాడాలనిపిస్తే లైవ్ మాట్లాడొచ్చు. ఎవ్రీ సాటర్డే మనం లైవ్కి వచ్చేస్తామన్నమాట, ఎవ్రీ సాటర్డే 4 o'clockకి, ఓకేనా? సో మీరు నాతోని పర్సనల్గా మాట్లాడాలనిపిస్తే ఎవ్రీ సాటర్డే 4 o'clockకి లైవ్ రండి, ఓకే? సో I hope అండి ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా గట్టిగా కొట్టేసినట్టు అర్థమైంది అనుకుంటా. సో మనం ఇలాంటిది బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియోతో పాటు అండ్ నెక్స్ట్ ఇన్ఫర్మేషన్తో పాటు తప్పకుండా కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.